బూర్గుల గ్రామానికి చెందిన ప్రజలకు కొన్ని సంవత్సరాల నుంచి కంచెను ఏర్పాటు చేసి కొంతమంది వ్యక్తులు మరి వాళ్ళను దండించడం జరిగింది. అలాగే బూర్గుల గ్రామానికి చెందిన B C S C S T J A C నాయకులు విముక్తి కల్పించడం జరిగింది.
సింగపగ జంగయ్య దళిత నాయకుని. నిన్న బూరుగుల విషయంలో గ్రామకంఠ భూమిలో ఇదే గ్రామానికి సంబంధించిన కొందరు వ్యక్తులు మాది భూమి అనే కడిలు వాతి దాన్ని కబ్జా చేయడం ప్రయత్నించారు. కనుక అలాంటివన్నీ మానుకోవాలని, గతంలో బూర్గుల బి కిషన్రావు అంటే రాష్ట్రంలో దేశంలో ఎంతో పేరున్నది. ఆ కుటుంబంపై ఈ గ్రామస్తులే కాదు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నమ్మకం ఉన్నది. దయచేసి ఇలాంటివి చెడ్డ పనులు చేసి మీ కుటుంబానికి మచ్చ తెచ్చుకోవద్దని తెలియజేస్తూ ఈ చిన్న చిన్న విషయంలో తలదూర్చకుండా మీకు మంచి పేరున్నది, అదే కంటిన్యూగా చేసుకోవాలని మరి ఒకసారి ఈ గ్రామస్తుల ద్వారా తెలియజేస్తున్నాను.